నమస్తే అండి. సామాన్లు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇంకా కొన్ని కడిగేసి ఇక్కడ పెట్టాను. కొంతమంది కడిగిన సామాన్లే కడుగుతూ ఉంటారు వీడియోల కోసం అండి. నేను చూడండి ఎన్ని సామాన్లు ఉన్నాయో. ఇవి కడగనీకే సరిపోతుంది. అవన్నీ కడిగేసి అక్కడ పెట్టాను. ఇవి ఇప్పుడు కడిగేస్తున్నాను. సామాన్లు అన్నీ కడిగేసానండి. ఇంకా సింక్ క్లీన్ చేయాలండి. మనం సింక్ క్లీన్ చేయడానికి సామాన్లు కడిగినాం కదా, ఈ పీచు వాడకూడదండి. మనం సింకుకు సపరేట్గా మనం పీస్ పెట్టుకోవాలండి, అది వాడాలి. మనం సామాన్లు కడిగే పీసు వాడకూడదండి. సింక్ అంతా క్లీన్ చేసేసానండి, ఇంకా అయిపోయింది.